శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో తల్లి యొక్క ఆవిర్భావ దృశ్యాన్ని కళ్ళకు కట్టినట్లుగా వర్ణిస్తూ ఉన్నారు హయగ్రీవుల వారు అగస్త్య మహర్షికి. ఈరోజు తల్లి యొక్క ముఖబింబాన్ని వర్ణిస్తూ ఉండేటువంటి శ్లోకాలు మళ్ళీ తొమ్మిది పది ఈ రెండు శ్లోకాల గురించి వివరించుకుందాం. ముందుగా ఈ శ్లోకాలను పఠనం చేసుకుందాం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛదా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా. ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్తూ ఉన్నారంటే, తొమ్మిదో శ్లోకంలో పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహు, తల్లి యొక్క కపోలములు అంటే చెక్కిళ్ళు, ఆ చిదగ్నికుండ నుంచి పైకి వచ్చేటువంటి తల్లి యొక్క ముఖబింబం ఇప్పుడు స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ముందుగా శిరోజాలు కనపడ్డాయి, తల్లి ధరించినటువంటి కిరీటం కనపడింది. ఆ తర్వాత తల్లి యొక్క కనుబొమ్మలు, నేత్ర వర్ణన ఇదంతా కూడా జరిగిన తర్వాత తల్లి యొక్క నాసాదండము దాన్ని కూడా వర్ణించిన తర్వాత ఇప్పుడు లలితాదేవి యొక్క చెక్కిళ్లను గురించి, కపోల భాగాన్ని గురించి చెప్తూ ఉన్నారు. ఇది ఎలా ఉంది అంటే పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహు, పద్మరాగ మణులతో చేయబడినటువంటి ఆదర్శము అంటే అద్దము అనేటువంటి ఒక అర్థం ఉన్నది. పద్మరాగ మణులు చాలా నున్నగా ఎర్రగా ఉంటాయి. తల్లి యొక్క స్వరూపమే రక్తవర్ణం కాబట్టి, అరుణవర్ణం కాబట్టి ఆ తల్లి యొక్క చెక్కిళ్ళు కూడా చాలా నున్నగా ఎర్రని కాంతితో మెరుస్తూ ఉన్నాయి. దానికి ఇక్కడ పోలిక ఏం చెప్తూ ఉన్నారు అంటే పద్మరాగ శిలాదర్శ పరిభావి, పద్మరాగ మణులతో చేసినటువంటి అద్దము యొక్క కాంతిని కూడా పరిభవిస్తూ ఉండేటువంటి కపోల భూహు, కపోలములు చెక్కిళ్ళ యొక్క కాంతి కలిగినటువంటి తల్లి. అంటే ఇంకా తల్లి యొక్క చెక్కిళ్ళు చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి, ఇది సాధారణమైనటువంటి విషయము. కానీ పద్మరాగ శిలలు చాలా కఠినంగా ఉంటాయి. అందుకని దానికి దీనికి కూడా అసలు పోలిక లేదు. కాకపోతే ఆ ఎరుపు వర్ణంతో మాత్రమే ఇక్కడ పోలిక మనం గ్రహించాలి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహు, పద్మరాగ శిలలతో పద్మరాగ మణులతో చేసినటువంటి ఆదర్శము అంటే అద్దము. అటువంటి అద్దము యొక్క కాంతిని కూడా తిరస్కరించేటువంటి మెత్తని మృదువైనటువంటి కపోల భాగము కలిగినటువంటి తల్లి. ఆ తర్వాత మళ్ళీ ఏం చెప్తున్నారు అంటే తల్లి యొక్క పెదవులు రెండూ చెప్తూ ఉన్నారు. నవ విద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదనచ్ఛద, రెండు పెదవులని కూడా దేంతో పోలుస్తూ ఉన్నారు అంటే విద్రుమము అంటే పగడము, బింబము అంటే దొండపండు. ఈ రెండు కూడా ఎర్రగానే ఉంటాయి, కానీ కొంచెం తేడా ఉంటుంది. బాగా పండినటువంటి దొండపండేమో బాగా ఎరుపులో ఉంటుంది, విద్రుమము కొంచెం లేత ఎరుపులో కూడా ఉంటూ ఉంటుంది పగడం. అందుకని ఏం చెప్తూ ఉన్నారు ఇక్కడ, తల్లి యొక్క రెండు పెదవులు కూడా నవ విద్రుమ బింబశ్రీ. ఇంకొకటి ఏమని అర్థం చేసుకోవాలి అంటే విద్రుమము అంటే పై పెదవి, బింబము అంటే కింద పెదవి. ఈ రెండింటినీ రెండు పోలికలతో ఇక్కడ చెప్తూ ఉన్నారు. అప్పుడే పుట్టినటువంటి పగడపు వన్నె కలిగినటువంటి పై పెదవి కలిగినటువంటి తల్లి, కింద పెదవి బింబము దొండపండు, బాగా పండినటువంటి దొండపండు ఏ ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో ప్రకాశిస్తూ ఉండేటువంటి కింద పెదవి కలిగినటువంటి తల్లి నవ విద్రుమ బింబశ్రీ ఎక్కారి అంటే ఈ రెండింటినీ కూడా, ఈ రెండు కాంతులని కూడా తిరస్కరించేటువంటి, అధఃకరించేటువంటి రదనచ్ఛద పెదవులు కలిగినటువంటిది తల్లి. అంటే తల్లి పెదవులు అంతా మనోహరంగా ఉన్నాయి. కేవలము తాను సృష్టించినటువంటి విశ్వంలో ఉండేటువంటి వస్తువులనే ఇక్కడ పోలికలుగా తీసుకుంటారు, కానీ అలౌకికమైనటువంటి వస్తు సౌందర్యాన్ని ఇక్కడ చెప్పలేరు ఎవరు కూడా. అందుకని ఇక్కడ మనకి అర్థమయ్యే రీతిలో భగవానుడు తల్లి యొక్క రూపాన్ని ఇక్కడ వర్ణించుకుంటూ వస్తున్నారు. ఈ శ్లోకంలో కూడా రెండే నామాలు ఉన్నాయి. మొదటి పాదం అంతా కూడా తొమ్మిదవ శ్లోకంలో ఇదంతా కూడా కలిపి ఒక నామం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు, పద్మరాగ మణులతో చేసినటువంటి అద్దము యొక్క కాంతిని నునుపుతనాన్ని ధిక్కరించేటువంటి కపోల భాగములు కలిగినటువంటి తల్లి. ఇదంతా కలిపి ఒకటే నామం. కింద రెండో పాదంలో ఏం చెప్తున్నారు? నవ విద్రుమ బింబ శ్రీ నియక్కారి రదనచ్ఛద, పగడపు వన్నెని దొండపండు వంటి ఎరుపుని, ఈ రెండు పై పెదవి కింద పెదవి, ఈ రెండింటినీ కూడా, ఈ రెండు ఉపమానాలని కూడా తిరస్కరించేటువంటి చక్కని మనోహరమైనటువంటి పెదవులు కలిగినటువంటి తల్లి. ఇదంతా కూడా ఒకటే నామం కింద మనం గ్రహించాలి. ఇది తొమ్మిదవ శ్లోకం. ఇక తల్లి యొక్క పలు వరుసలు కూడా చెప్తూ ఉన్నారండి పదో శ్లోకంలో. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. దీనిలో ఏం చెప్తున్నారు? శుద్ధ విద్య. శుద్ధ విద్య అంటే వేద విద్య, ఆత్మ విద్య, షోడశీ విద్య, ఏదైనా చెప్పుకోవచ్చు. పదహారు అక్షరాలు కలిగినటువంటిది షోడశీ విద్య. అటువంటి షోడశీ విద్య యొక్క పదహారు అక్షరాలు పదహారు దంతములుగా కలిగినటువంటి తల్లి. ద్విజ పంక్తి, ద్విజ పంక్తి అంటే ఇక్కడ రెండు పంక్తులు, షోడశి మంత్రంలో అంకురంగా ఉండేటువంటి బీజాక్షరాలతో కూడినటువంటి ఆ పదహారు అక్షరాలతో కలిసినటువంటి ఆ షోడశి మంత్రంలో ఉండేటువంటి పదహారు అక్షరాలు పైన పదహారు అక్షరాలు కింద ద్విజ పంక్తి రెండు అని చెప్పి చెప్పారు కదా. అందుకని ఆ విధంగా ఉండేటువంటి దంత పంక్తులు కలిగినటువంటి తల్లి. అందులో శుద్ధ విద్య అంటే చాలా స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది. ఈ రెండు కలిసి ముప్పై రెండు దంతాలుగా తల్లికి అమరనయ్యట. అంటే తెల్లని స్వచ్ఛమైనటువంటి ఎటువంటి కల్మషము లేనటువంటి శుద్ధ విద్యని తల్లి దంతాలుగా ధరించింది. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, దేంతో పలుకుతామండి? ఏ అక్షరమైనా సరే, ఏ నాదమైనా, ఏ మాట అయినా కూడా దంతాల సహాయంతోనే నోటితోనే పలుకుతూ ఉంటాం. అందుకని ఇక్కడ కూడా తల్లి దంతాలకి ప్రత్యేకంగా ఆ శుద్ధ విద్యని, షోడశీ విద్యని, షోడశీ మంత్రాక్షరాలని కూడా ఇక్కడ మనం గ్రహించాలి. అటువంటి మనోహరమైనటువంటి తల్లి ముఖంలో కర్పూర వీటిక మోద సమాకర్ష దిగంతర. కర్పూర వీటిక, వీటిక అంటే తాంబూలం. ఆ తాంబూలము మమ్మల్ని మనం మామూలుగా వేసుకునేటువంటి తాంబూలం కాదు. కర్పూరంతో, పచ్చ కర్పూరము సువాసనలతో మంచి ముత్యములను కాల్చి పొడి చేసినటువంటి సున్నము, జాజికాయ, జాపత్రి మొదలైనటువంటి మధురమైనటువంటి దివ్య సుగంధ భరితమైనటువంటి పదార్థములతో కూడినటువంటి తాంబూలపు సుగంధాలతో సమాకర్ష దిగంతర. దిగంతముల వరకు కూడా ఆ తల్లి యొక్క పరిమళభరితమైనటువంటి తాంబూలపు సువాసనలు వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. తెల్లని పలువరుస, ఎర్రని పెదవులు, దాని మీద తాంబూలము, ఇవన్నీ కలిపితే ఎంత మనోహరంగా ఉంటుందో దీన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు. ఈ శ్లోకంలో కూడా రెండే నామాలు మనకి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల, ఇదంతా కలిపి ఒక నామము. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఈ విధంగా రెండేసి నామాలు ఒక్కొక్క శ్లోకంలో ఇప్పటిదాకా మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. మళ్ళీ ఒకసారి తొమ్మిది పది శ్లోకాలని చదువుకుందాం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీన్యక్కారి రదనచ్ఛద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. తర్వాతి శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం మళ్ళీ తెలుసుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.